కబ్జా చేసింది సార్ మాజీ ఎమ్మెల్యే ముత్తిగిరి యాదిరెడ్డి. యాక్చువల్ ఏంటంటే ఇది యాభై ఒక నెంబర్ సర్వే మాది. అయితే పక్కన యాభై రెండు అవుతుంది, యాభై అవుతుంది. వాటి మీద పర్మిషన్ ఇచ్చి మా ఇల్లు మా స్థలంలో ఇల్లు కట్టిండు. యాక్చువల్గా చచ్చిపోయిన ఆయన మేము చావులో ఉన్నాం. మా నాయన పేరు మీద కేసు మీద కేసు బుక్ చేసి అరెస్ట్ వారు చేసి మమ్మల్ని అరెస్ట్ చేసేసారు. పదిహేను రోజుల సంక్రాంతి హాలిడేస్లల్లో కోర్టు బంద్ ఉంది. పదిహేను రోజులలో రాత్రి పగలు నాలుగు ఇల్లు కట్టి మా స్థలంలో. మేము వీఆర్ఓ వాళ్ళ ఎంఆర్ఓ అందరికీ కంప్లైంట్ చేసాం, సార్ మా స్థలంలో ఇల్లు కడుతున్నారంటే మీ స్థలంలో కాదు వాళ్ళ స్థలం కట్టుకుంటారు అని చెప్తున్నారు. రియల్గా చూస్తే మా స్థలం అని మేము చెప్పినా కానీ విచారణ లేదు, వాళ్ళు వచ్చి చూస్తలేరు, వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు. మా దాని ఇల్లు కట్టారు మా దాంట్లో. ఇప్పుడు మా యాభై ఒక సర్వే స్థలం ఏమైనా చూపించట్లేదు. మన ధరణి యాప్ల దాకా మాది ఉంది. ధరణి యాప్ రాగానే మా పక్క పెట్టేసారు. మాది మా ధరణి యాప్లో ఎక్కించట్లేదు, మా స్థలం చూపించట్లేదు. మీ స్థలం మా స్థలం ఏ స్థలం అంటే మీ స్థలాలు ఏమో ఇల్లు అయిపోయినాయి ఆడ అని చెప్తున్నాం అన్నమాట. అసలు ధరణి యాప్లు ఎందుకు ఎక్కియలేదు, కారణం ఏంది? మా స్థలంలో వాళ్ళు ఇల్లు ఎట్లా కడతారు? యాభై రెండు సర్వేలో యాభై ఒక సర్వే అంటే వాటి స్థలాలు కట్టుకోవాలి, మా స్థలంలో ఇల్లు కడతారు వాళ్ళు. ఇది న్యాయం జరగాలి, మాకు ఎంక్వైరీ చేయాలి, న్యాయంగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ మేము.
మీరు ఇప్పుడు స- లోపల అధికారులను పోయి
అధికారి కలిసి లెటర్ ఇచ్చిన వాళ్ళకి లెటర్ ఇచ్చేసరికి లెటర్ వాళ్ళ ఫోన్లో వస్తుంది. అప్పటికే మాకు ఒక నెంబర్ వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వస్తారు స్థలం మీదకి వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఇక వెయిట్ చేస్తున్నాం వాళ్ళ గురించి.
ఆ, ముఖ్యమంత్రిని ఏమైనా కలిసారా?
సార్ కలవాలి, ఇంకా మేము కలవాలి,
కలిసి మీ సమస్యలు ఏమైనా చెప్పడం ట్రై చేస్తారు?
చెప్తాము మేము ప్రాబ్లం చెప్తాం. ఇట్లా మా ఎందుకు మా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమిని ధరణి యాప్ రాక ముందు దాకా మా పేరు మీద ఇరవై రెండు గుంటల స్థలం ఉంది.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు?
ధరణి యాప్ రాకముందు మా పేరు మీద ఉంది. ధరణి యాప్ రాగానే మా యాప్ ఓల్డ్ చేసి పడేసారు. రికార్డు లేదు, ఎక్కడ లేదు. కలెక్టర్ ఆఫీస్ మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం సార్, మా పాస్బుక్లు ఇవ్వట్లేదు. మళ్ళీ ఏంది మాకు చూపించి న్యాయం చెప్పమంటే వాళ్ళు కరోనా అని చెప్పి మూడు సంవత్సరాలు ఆపారు, అట్లా ఆపారు. ఆ లెటర్ రాసిన బాక్స్ వేసి వస్తుంది కానీ ఏ రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఇప్పుడైనా రెస్పాన్స్ తీసుకొని మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం.